చింతకాయల నిల్వ పచ్చడి గ్రీన్ రా టామరిండ్ పికిల్ తయారు చేసుకునే దానికి కావాల్సిన పదార్థాలు: చింతకాయలు, పచ్చిమిరపకాయలు, మెంతులు, పసుపు, ఉప్పు. పచ్చిమిరపకాయలను మెత్తగా దంచుకొని దాంట్లో కొంత పసుపు, కొంత ఉప్పును కలిపి పక్కన ఉంచుకోవాలి. అలాగే మెంతులను వేడి చేసి పొడి చేసుకోవాలి. ఇక చింతకాయల నిల్వ పచ్చడి కావాల్సిన పదార్థాలు: ఒక కేజీ చింతకాయలకి పచ్చిమిరపకాయలు ఒక కేజీ, మెంతులు నూరు గ్రాములు, పసుపు ఇరవై గ్రాములు, ఉప్పు ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్. ఇలా కావాల్సినన్ని పదార్థాలు తీసుకోవాలి. చింతకాయలను రోట్లో వేసుకొని దంచుకుంటూ దానికి కొంత ఉప్పు, కొంత మెంతి పొడిని వేసుకొని ఇలా దంచుకోవాలి. అవసరమైనంత మేర ఉప్పును కలుపుకోవాలి. అలాగే పసుపును కలుపుకోవాలి. దానికి కొంత పచ్చిమిరపకాయలను, దంచిన పచ్చిమిరపకాయలను కలుపుకోవాలి. సరిపడినంత పచ్చిమిరపకాయలను కలుపుకోవాలి. ఇలా మెత్తగా కలుపుతూ దంచుకోవాలి. కలుపుకుంటూ దంచుకోవాలి. ఇలా కలగలుపుకొని మరొకసారి ఇలా దంచుకొని మొత్తాన్ని దగ్గరికి చేసుకొని ఒక పాత్రలోకి కానీ లేదా ఒక గిన్నెలోకి కానీ ఎత్తుకోవాలి. అలాగా మొత్తం మిరపకాయలను, పచ్చిమిరపకాయలను, తర్వాత చింతకాయలను అన్నింటిని కలిపి దంచుకొని ఇలా పాత్రలోకి మార్చుకోవాలి. ఇంకా మనకు చింతకాయల పచ్చడి.